Welcome back to mini devotional vlog. Shri Sathya Sai Baba శత జయంతి వేడుకలు మా ఓనర్ హౌస్లో చాలా బాగా జరిగాయి. ఇక్కడ జరుగుతున్న ఈ భక్తి భజన ప్రోగ్రామ్లో మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ రాధాకృష్ణులు. భజనకు వచ్చిన వాళ్ళే అందరు అటెన్షన్ రాధాకృష్ణుల మీదే ఉంది. రాధాకృష్ణుల విగ్రహాలు, సాయిబాబా ఫోటోలు అరేంజ్మెంట్ అయ్యాక సాయిబాబా పాదాలు పెట్టవలసి వచ్చినప్పుడు స్టూల్ అవసరమైతే Yashwin గాడే తీసుకొచ్చాడు. రామాయణంలో ఉడత సాయం లాగా ఈ భజనలో మా వాడి సాయం ఇంత. సాయిబాబా ఈయన ముఖ్యంగా చెప్తూ ఉండేవి రెండు: ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. శ్రద్ధ అంటే విశ్వాసం, భక్తి, దీక్ష. సబూరి అంటే ఓర్పు, సాధన. ఇంకా సాయిబాబా చెప్పిన బోధనలో ముఖ్యంగా చూసుకుంటే భగవంతుడు అంతటా అందరిలోనూ ఉన్నాడు. అంతేకాకుండా ఒక మనిషి జీవితం సార్థకం అవ్వాలంటే ఆ జీవితానికి వెలుగునిచ్చి దారిని చూపే గురువు ప్రాముఖ్యతను వివరించారు. అంతేకాకుండా లేని వారికి దానం చేయడం, దాహం అన్నవారికి నీరు ఇవ్వడం, ఆకలి అన్నవారికి అన్నం పెట్టడం, నగ్నంగా ఉన్నవారికి దుస్తులు ఇవ్వడం వంటివి చాలా బాగా ప్రోత్సహించేవారు. ఒకటే కులం మానవత్వం, ఒకటే మతం ప్రేమ, ఒకటే భాష హృదయం, ఒకటే దేవుడు అంతటా ఉన్నాడు. మా వాడు వాడికి నచ్చిన ఒక బామ్మని సెలెక్ట్ చేసుకుని ఆవిడ దగ్గర సెటిల్ అయిపోయాడు. సత్యసాయిబాబా ఇతను ఒక ఆధ్యాత్మికవేత్త. ఇంక ఈయన చెప్పేది ఒకటే, మానవులు కామం, క్రోధం, వికారం వంటి లక్షణాలకు దూరంగా ఉండాలని చెప్తూ ఉండేవారు. అండ్ ఆయన బోధనలలో ముఖ్యంగా తల్లిదండ్రుల పట్ల భక్తి ఉండాలని చెప్పేవారు. బట్ ఈ రోజుల్లో ఇది బాగా కరువైపోయింది అనుకోండి. ఈయన బోధనలు ట్రస్ట్ల ద్వారా ఈయన ప్రోత్సహించినవి సేవ, దాన ధర్మాలు, సకల ప్రాణుల పట్ల ప్రేమ, సాధన, భగవంతుడే సత్యం, మిగిలినది మాయా, శాకాహారం, వ్యసనాలకు దూరంగా ఉండడం, ధ్యానం, భగవన్ నామస్మరణ, భక్తి, జపం, సాధన, తల్లిదండ్రులు, గురువులు, పెద్దల పట్ల భక్తి, మర్యాద వంటివి చెప్తూ ఉండేవారు. గొప్ప విషయాలు మనం నేర్చుకోవాలంటే ఇలాంటివి చదువుతూ ఆచరణలో పెడుతూ ఉండాలి.